మా తెలంగాణ సాంస్కృతిక సారథి రంగారెడ్డి జిల్లా కళాకారుల పక్షాన మీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఎందుకంటే మనం చిన్న చిన్న బస్తీలలో మనం నివాసం ఉంటా ఉన్నాం కాబట్టి ఈగలు దోమలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా మురుగునీరు నిల్వ లేకుండా, అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి హాస్పిటల్ పోయేటువంటి పరిస్థితి ఉంటే లక్షల కొద్ది ఫీజులు ఇవాళ వసూలు చేస్తూ ఉన్నారు. కట్టేటువంటి స్తోమత లేక మధ్యలోనే ప్రాణాలు వదిలేసినటువంటి సందర్భం కూడా మన బస్తీలలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈగలకు దోమలకు దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి కోరుకుంటూ, మామ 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 తిరుగుతున్నది దోమ,
మామ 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 తిరుగుతున్నది దోమ.
మామ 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 తిరుగుతున్నది దోమ.
మామ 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 తిరుగుతున్నది దోమ.
ఇల్లు వాకిళ్లలోన ఇంటి చుట్టూ జాగలోన మురుగునీరు నిలవకుండా చూడరాదా,
మురుగు నీరు నిలవకుండా చూడరాదా, మురుగు నీరు నిలవకుండా చూడరాదా.
అది నిలిచిపోతే నీకు మరి జ్వరం రాదా. మామ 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 తిరుగుతున్నది దోమ.
మామ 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 తిరుగుతున్నది దోమ.
ఇల్లంతా పరిశుభ్రం లేకనే, అయ్యో చెట్ల గుంటలన్నీ సాపు లేకనే,
ఇల్లంతా పరిశుభ్రం లేకనే, అయ్యా చెత్త కుండలన్నీ సాపు లేకనే.
అయ్యో ఇల్లంతా పరిశుభ్రం లేకనే, అయ్యో చెట్ల గుంటలన్నీ సాపు లేకనే,
ఇల్లంతా పరిశుభ్రం లేకనే, అయ్యా చెత్త కుండలన్నీ సాపు లేకనే.
ట్యాంకర్లా కూలర్లా చిన్న పూల కుండీలా శుభ్రంగా లేకపోతే ఏమి లాభము,
శుభ్రంగా లేకపోతే ఏమి లాభము, శుభ్రంగా లేకపోతే ఏమి లాభము.
మరి దోమ కుట్టి జ్వరం వస్తే ఎంత ఘోరము. మామ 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 తిరుగుతున్నది దోమ మామ.
మామ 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 తిరుగుతున్నది దోమ.
తినుబండారాలు నువ్వు తెస్తివా, అయ్యో తిన్నాక కవరు ఆడ వేస్తివా,
బండారాలు నువ్వు తెస్తివా, అయ్యా తిన్నాక కవరు ఆడ వేస్తివా.
నువ్వు తినుబండారాలు నువ్వు తెస్తివా, అయ్యో తిన్నాక కవరు ఆడ వేస్తివా.
బండారాలు నువ్వు తెస్తివా, అయ్యా తిన్నాక కవరు ఆడ వేస్తివా.
కాగితాలు కవరులన్నీ నీటిలోన కలిసిపోయి చెత్త చెదారాలు మురుగు కావా,
చెత్త చెదారాలు మురుగు కావా, చెత్త చెదారాలు మురుగు కావా.
ఆ మురుగులోన దోమలెన్న పుట్టలేదా. హోయ్ మామ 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 తిరుగుతున్నది దోమ.
మామ మామ మామ, తిరుగుతున్నది దోమ.
నీకు నీ కుటుంబంకు లోకం కొరకు, మన చిన్న పెద్దలందరి ఆరోగ్యం కొరకు,
మన చిన్న పెద్దలందరి ఆరోగ్యం కొరకు, మన చిన్న పెద్దలందరి ఆరోగ్యం కొరకు.
ప్రభుత్వము ప్రైవేటు సాంస్కృతిక సారథిలో కళాకారులంతా కలిసి చెబుతూ ఉన్నా,
మన కళాకారులంతా కలిసి చెబుతూ ఉన్నా, కళాకారులంతా కలిసి చెబుతూ ఉన్నా.
నువ్వు పెడచెవినా విడితే నీ బతుకే సున్నా. మామ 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 తిరుగుతున్నది దోమ, మామ మామ మామ
తిరుగుతున్నది దోమ.
తడి చెత్తను ఆకుపచ్చ డబ్బాలో, అయ్యో పొడి చెత్తను నీలి రంగు డబ్బాలో,
పొడి చెత్తలు ఆకుపచ్చ డబ్బాలు, అయ్యో పొడి చెత్తలు నీలి రంగు డబ్బాలు.
అరరర తడి చెత్తను ఆకుపచ్చ డబ్బాలో, అయ్యో పొడి చెత్తను నీలి రంగు డబ్బాలో,
పొడి చెత్తలు ఆకుపచ్చ డబ్బాలు, అయ్యో పొడి చెత్తలు నీలి రంగు డబ్బాలు.
వేరు వేరుగా చేసి చెత్త బండికి అందిస్తే పారిశుద్ధ్య సైనికులే తీసుకొని పోరా,
పారిశుద్ధ సైనికులే తీసుకొని పోరా, పారిశుద్ధ సైనికులే తీసుకొని పోరా.
మరి నీ ఇల్లు బంగారం కాబోదా. మామ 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 తిరుగుతున్నది దోమ, మామ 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 తిరుగుతున్నది దోమ, తిరుగుతున్నది దోమ, తిరుగుతున్నది దోమ దోమ దోమ. కాబట్టి దోమ చిన్నగానే ఉంటది కానీ అది కరిస్తే ఇవాళ ప్రమాదకరమైనటువంటి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధుల బారిన పడి చనిపోయేటువంటి ప్రమాదంలో కూడా ఉంటది. కాబట్టి దయచేసి అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొక పాట.